హల్లెలూయా. యెషయా గ్రంథము 58వ అధ్యాయములు 11వ వచనములో ఒక మాట ఉంది. నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును, నీవు నీరు కట్టిన తోటవలను ఎప్పుడు నువ్వు ఉబుకుచుండు నీటి ఊటవలవనే ఉందుదవు. హల్లెలూయా. ఇక్కడ చూస్తే వర్షము లేదు, వాన లేదు, నీళ్లు లేవు, వర్షం ఎడారి, పంటలు లేవు, ఎండ కూడా ఎక్కువ ఉంది. ఆయన దేవుడు అంటున్నాడు, నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. హల్లెలూయా. నీవు నీరు కట్టిన తోటవలను ఎప్పుడు ఉబుకుచుండే నీటి ఊటవలనే ఉందువు. నువ్వు ఎక్కడ కోసము నీటిని వెతకవలసిన పని లేదు, ఎక్కడో కోసము ఆహారం వెతుకవలసిన పని లేదు, ఎక్కడ కోసము నువ్వు జీవించుకొని ఉండాలి అనే ఆలోచన వద్దు. దేవుడు అంటాడు, నిన్నే నీటి ఊటగా మార్చివేస్తున్నాను నేను, నిన్నే ఉబ్బుకుచుండి ఎల్లప్పుడూ నీటి బుగ్గగా నేను మార్చిపోతున్నాను అంటున్నాడు. హల్లెలూయా. పూర్వకాలము నుండి పాడైన స్థలములను నీ జనులు కట్టుదురు, అనేక తరముల కిందట పాడైపోయిన పునాదులను నువ్వు మరలా కట్టుదువు. విరుగబడదానిని బాగు చేయువాడువనియు, దేశములో నివసించినట్లుగా త్రోవను సిద్ధపరచువాడనియు నీకు పేరు పెట్టబడను. హల్లెలూయా. దేవుడు నీకు పేరు పెడుతున్నాడు, విరుగబడదానని బాగు చేయవాడు ఒక్కడే అని. అవును, ఎప్పుడైతే మనము బాధలో దుఃఖములో మరి బాగులేని వారిని ప్రార్థన చేసి అనేక కష్టాల నుండి వాళ్ళు లేవలెత్తుతాం కదా, అప్పుడు వాళ్ళు అనుకుంటారు, ఏమనుకుంటారు? ఈమె ద్వారా ఈయన ద్వారా నేను బాగుపడి ఉన్నాను, నేను చాలా నలిగిపోయింటిని, విరిగిపోయింటిని అని అనుకుని వాళ్ళ ద్వారా బాగు చేయవాడు నీవేనే, ఈయనే మరి త్రోవలను సిద్ధపరిచేవాడు అని. అంటే అనేక త్రోవలను మనం నడవలసిన మార్గములో సరిగా నడిపించేవాడు ఇతనే తప్ప ఎవరు లేదని పేరు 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 పెట్టబడుతుందంట మనకు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన నీతి ఆయనకు ఆధారమయ్యను. నా విశ్రాంతి దినమున వ్యాపారము చేయకుండా నాకు ప్రతిష్టమైన దినమని నువ్వు ఊరుకుండిన ఎడల విశ్రాంతి దినము మనోహరమైనదనియు యెహోవాకు ప్రతిష్ట దినమనియు ఘనమైనదనియు అనుకొని దానిని ఘనముగా ఆచరించిన ఎడల నీకిష్టమైన పనులు చేయక వ్యాపారము చేయకయు లోక వార్తలు చెప్పుకొనకయుకుండిన ఎడల నీవు యెహోవా యందు ఆనందించెదవు. దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యము నీ అనుభవంలోను ఉంచెదను. యెహోవా సెలవిచ్చిన వాక్కు ఇదే అని. విశ్రాంతి దినమున నువ్వు చేయవలసిన నీ పని మానుకోవాలి. అవునా? మన కాకలతోట వ్యాపారానికి వెళ్తుంటారు, వెళ్తారు వెళ్తారు, ఎంత సంపాదించినారు బాబు, ఎన్ని అప్పులు కట్టినారు, ఎన్ని మిద్దెలు కట్టారు, ఏం కొన్నారు అడిగితే అప్పులు అలాగే ఉంటుంది. ఏ కూటికి బట్టకి అంతే తప్ప ఇంకేమి జరిగి ఉంటుంది. అవునా? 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 ఎందుకంటే అభివృద్ధి కనపరచాలి, అభివృద్ధి కనపడాలి. అభివృద్ధి అనేది మనకి కనపడాలి. ఒక చెట్టు వేసామంటే ఎదిగేది కనపడాలి. ఆ ఎదగకుండా చెట్టు అక్కడే ఉందంటే దేవుని మాటకు లోబడకుండా, దేవుని వాక్యాన్ని విరుద్ధంగా చేసి, దేవుని సన్నిధిని త్రోసివేసుకొని వ్యాపారము, పనులు, చర్చు, ఆ వారానికి ఒకసారి చర్చు కూడా రారు. శుక్రవారం ప్రార్థన అంటే అస్సలే రారు. అయితే కొంతమంది వస్తున్నారు, వాళ్ళ జీవితంలో అడుగంటే ఎల్లప్పుడూ ఉబ్బుకుచిండి వాళ్ళు దేనికి కొదవ లేకుండా ఆరోగ్యంగా ఉన్నారు, నెమ్మదిగా ఉన్నారు. వాళ్ళ వ్యాపారం ఇచ్చింది దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. వాళ్ళ కుటుంబంలో నెమ్మది కనపడుతుంది. ఎవరైతే ఉన్నారో వాళ్ళు నెమ్మది కనపడుతుంది. దేవుడు నువ్వు మానాలి, ఇవి చేయకూడదు అని చెప్పినప్పుడు మనం దేవుని మాట వినము. అవునా? నీకు విశ్రాంతి దినము మనోహరమైనది, దేవుని ప్రతిష్ట దినము ఘనమైనది అనుకొని నువ్వు దేవుని ఆయన నీ పని ఇష్టమైన పని ఇడిచి దేవుని దగ్గరకు వస్తే దేవునిలో నువ్వు ఆనందిస్తావు. దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను అని. హల్లెలూయా. దేవుని మాట ఎన్నట్టు అబద్ధాలు కాదు. మేము ఎల్లప్పుడూ దేవుని సన్నిధిలో ఉన్నాము కాబట్టి, ఉంటాం కాబట్టి, ఏ ప్రార్థన వచ్చినా ఎక్కడొచ్చినా కాబట్టి దేవుడు మమ్మల్ని దినదినము ఆశీర్వదింపబడుతున్నాడు. ఆశీర్వాదము నలుగు దిక్కుల నుండి రాదు, పైన దేవుని నుండే రావాలి. నీ పిండి ఎక్కువ అవ్వాలన్నా, నీ నూనె ఎక్కువ అవ్వాలన్నా, కరువులో ప్రతిదీ పోషించబడాలన్న దేవుని చేతిలో ఉంది. నీ పిండి ఊరలన్న దేవుని చేతిలో ఉంది, ఉబకలన్న నీటి దేవుని చేతిలో ఉంది. ప్రతిదీ దేవుని చేతిలో ఉన్నప్పుడు నీ దేవుడు చెప్పిన మాటకి ఎంత పని ఉన్నా మానుకొని, ఎంత ఇచ్చినా దేవుని సన్నిధిలో నువ్వు కూర్చున్నావంటే దేవుని మాట తప్పక హెచ్చించబడుతుంది, ఆస్వాదింపబడుతుంది. ఆయన ఎక్కించేవాడు. ఈ అనుభవంలో మేము అనుభవించాం, మేము సాక్షులం.
నువ్వు నమ్ముతావో లేదు, నీలాంటి పగులు రాత్రి కన పని చేయం మేము, అవునా? అయితే మన పని దేవుని సన్నిధిలో నిత్యము ధూపం వేసేవారుగా దేవుడి పిలుపుని అందుకొని మనం ఆయన మాట లోబడి నడుస్తున్నాం కాబట్టి దేవుడు మమ్మల్ని ఆస్వాదిస్తున్నాడు. దినే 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 మా పిండిని, మా నూనె, మా గంప, మా పిండి ప్రతిదీ దేవుడు దీవింపబడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నీవు దింపబడాలంటే దేవుని మాటకు లోబడు. హల్లెలూయా. దేవుడి మాటలు ఆస్వాదించును గాక.